మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా కూడా జోరుగా వర్షం పడుతోంది. ముఖ్యంగా కడప నగరంలో రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. ఈ భారీ వర్షాల కారణంగా నగరంలోని కొన్ని లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. ప్రధాన రహదారులపై కూడా నీరు నిలిచిపోవడంతో వాహనదారులు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. కడపలో ఉన్న దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఈ వర్షం కారణంగా కోఆపరేటివ్ కాలనీలో పెను ప్రమాదం తప్పింది. కాలనీలో ఒక భారీ వృక్షం ఒక్కసారిగా నేల కొరిగిపోయింది. ఆ వృక్షం కూలిపోయింది. ఈ భారీ చెట్టు కూలడంతో నేరుగా ట్రాన్స్ఫార్మర్ మీద పడింది. చెట్టు బరువుకు ట్రాన్స్ఫార్మర్ పూర్తిగా ధ్వంసమయ్యే పరిస్థితి ఏర్పడింది. దీని ప్రభావంతో విద్యుత్ తీగలు కూడా కొన్ని ఆ ట్రాన్స్ఫార్మర్కి లైనప్ అయి ఉన్నటువంటి తీగలు కూడా తెగిపోయినాయి. ఈ ఘటనతో ఆ ప్రాంతం మొత్తం కూడా చీకటి అలుముకుంది. ఒక్కసారి స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, కడపలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. వర్షం రాత్రి నుంచి వర్షం పడుతూ ఉంది. ఒక్కసారిగా గాలి కూడా విపరీతంగా వీస్తోంది. ఈ గాలికి అతి పురాతన వృక్షం కూడా, అతిపెద్ద వృక్షం కూడా ఒక్కసారిగా నేల కూలిపోయి అక్కడ దాని పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీద పడటంతో ట్రాన్స్ఫార్మర్ ధ్వంసం కావడంతో పాటు అక్కడ పూర్తిగా విద్యుత్ తీగలు కూడా తెగిపడ్డాయి. ఆ కాలనీ మొత్తం కూడా అంధకారం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పూర్తిగా ఇప్పుడు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు వెంటనే అక్కడికి వచ్చారు. రెస్క్యూ సిబ్బంది అక్కడికి వచ్చారు. ఆ చెట్టుని తొలగిస్తూ ఉన్నారు, చెట్ల కొమ్మలను తొలగిస్తూ ఉన్నారు. ఆ అంతరాయం ఏర్పడినటువంటి ఆ విద్యుత్తుకు సంబంధించి కూడా ఏర్పాట్లు మళ్ళీ పునరుద్ధరణ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. ఒకవైపు విద్యుత్ శాఖ సిబ్బంది అలాగే మున్సిపల్ సిబ్బంది వెంటనే ఇక్కడ రెస్క్యూ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. అయితే రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షానికి చాలా కాలనీలు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. చాలా కాలనీలు కూడా అక్కడ పూర్తిగా వర్షపు నీరు నిలిచిపోయింది. ఇంకా 2-3 రోజుల పాటు వర్షాలు ఉంటాయనే సమాచారం రావడంతో అధికారులు అందుకు తగ్గట్టుగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అల్పపీడనం ప్రభావం మొదలైపోయింది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో కడప కావచ్చు, తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో వర్షాలు పడతా ఉన్నాయి. కడపలో ఆల్రెడీ రాత్రి నుంచి వర్షం పడుతుంది. మరోవైపు ఇటు ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. దీని ప్రభావం అంటే ఈ అల్పపీడనం ఇప్పుడే మొదలైంది కాబట్టి ఇది బలపడే తీరును బట్టి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రాత్రి నుంచి ప్రారంభమైనటువంటి ఈ ప్రభావం అల్పపీడనం బలపడే విషయానికి సంబంధించి దాని ప్రభావం పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు పెరిగే అవకాశమే ఎక్కువ ఉందని సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా 2-3 రోజుల పాటు ఒకవేళ వాయుగుండంగా మారితే మొత్తం కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, గోదావరి జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, ఈ రాయలసీమతో పాటు తీర ప్రాంతంలో, దక్షిణ కోస్తా తీర ప్రాంతంలో కూడా భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడనంతో మొదలైన వర్షాలు భారీ వర్షాలుగా రూపాంతరం చెందే అవకాశం కూడా ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. మరొక వైపు ఇంకా 2-3 రోజుల పాటు ఈ అల్పపీడనం మరింత బలపడి వాయుగుండం కాస్త తుపానుగా మారితే మాత్రం ఇంకా బలమైనటువంటి గాలులు, ఇప్పుడు ఈ కొద్దిపాటి గాలులకే అక్కడ చెట్లు ఊడిపడిపోయి, చెట్లు ధ్వంసం అయిపోయి, ట్రాన్స్ఫార్మర్ల మీద పడిపోయి, విద్యుత్ తీగలు, కరెంటు స్తంభాలు ఏ విధంగా అయితే పడిపోతూ ఉన్నాయో, విద్యుత్ తీగలు తెగిపోతూ ఉన్నాయో, తుపాను ప్రభావం వస్తే మాత్రం, తుపానుగా రూపాంతరం చెందితే మాత్రం ఇంకా బలమైన గాలులు వీచే అవకాశం ఉంది, ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. మొన్న వచ్చినటువంటి తుఫానుకే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలు అతలాకుతలం అయిపోయిన పరిస్థితుంది. చాలా ప్రాంతాలు చెట్లు కూలిపోయి, కరెంటు స్తంభాలు పడిపోయి, లోతట్టు ప్రాంతాలు మోకాళ్ల లోతు వరకు నీరు నిలిచిపోయి చాలామంది ఇబ్బంది పడ్డ పరిస్థితుంది. సముద్రంలో వేటకు వెళ్లకుండా వారం రోజుల పాటు నిషేధించినటువంటి పరిస్థితి ఉంది. సో మోంథా తుఫాను మిగిల్చినటువంటి విపత్తు ఇంకా కోలుకోలే చాలామంది కూడా. ఎందుకంటే వేలాదిగా ప్రజల్ని, తీర ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మోంథా ఎఫెక్ట్ తెలంగాణ జిల్లాల మీద కూడా భారీగా పడినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. వాగుల్లో కొట్టుకుపోయి చాలామంది జనం చనిపోయిన పరిస్థితి ఉంది. మొత్తం ఈ వాగుల్లో కొట్టుకుపోయి తెలంగాణలో 15 మంది గల్లంతయ్యారు. తర్వాత వాళ్ళ మృతదేహాలు గాలించడానికి కూడా కొంత సమయం పట్టింది. సో డెఫినెట్గా ఈ అల్పపీడనం అనేది మరొకసారి భయం గొలిపే విధంగా ఉంది. నవంబర్ డిసెంబర్లో వచ్చే అల్పపీడనాలు ఎక్కువగా బలపడి తుఫానుగా మారే అవకాశమే ఎక్కువ ఉంది. సో తుఫానుగా మారితే మాత్రం ఇంకా భీకర వర్షాలు కురిసే అవకాశం ఉంది. వర్షాలు కూడా ఈ 2-3 రోజుల పాటు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. బలపడితే మాత్రం ఇంకా పెద్ద ఎత్తున భారీ నుంచి అతి భారీ వర్షాలు గంటకి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. సో ఈ సాయంత్రం లేదా రేపు ఉదయానికల్లా ఒక క్లారిటీ వస్తుంది. ఈ అల్పపీడనం ఎంతవరకు బలపడుతుంది, ఏ తీరం వైపు దూసుకొస్తుంది వాయుగుండంగా మారి, ఇవన్నీ కూడా ఒక క్లారిటీ రావాలంటే ఇంకొన్ని గంటలు వేచి చూడాలి. అయితే ఈ అల్పపీడన ప్రభావం స్టార్ట్ అయిపోయింది. మీరు కడపలో ఉన్న పరిస్థితి మీరు చూస్తున్నారు. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది, మొత్తం మేఘావృతం అయిపోయింది, వర్షం పడుతూ ఉంది, గాలి వీచింది, చెట్లు నేల కొరిగాయి. సో డెఫినెట్గా వాతావరణ కేంద్రం నుంచి సో అప్డేట్ సమాచారం వస్తుంది. దాని ప్రభావం ఏ మేరకు ఉంటుందో కూడా మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది.